Welcome back to our channel friends. Daily serial notification కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఈ సీరియల్లో రోజుకొక రకంగా ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ రాబోతుంది. మరి భానుమతిని అమితంగా ప్రేమిస్తున్న పార్థు, మరి చదువుని అమితంగా ప్రేమిస్తున్న భాను ఒకరినొకరు పేపర్ల మీద రాసుకున్న తర్వాత కన్ఫ్యూజన్లో మరి ముందుకు వెళ్ళబోతున్నారా? వీళ్ళిద్దరి ప్రేమ మరి ఆ దేవుడి సన్నిధానంలో జరిగింది కాబట్టి పెళ్లి పెట్లు ఎక్కబోతుందా? మరి పార్థు మనసులో కల నెరవేరిపోతుందా? అసలు ఏం జరుగుతుంది? మరి పార్థు భానుమతుల లవ్ సక్సెస్ అవ్వాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే శారద కోపంతో చంప పగల కొడుతుంది భువనాది. ఇంకా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది శాంభవి. ఏంటి వదినా, నా కూతుర్ని అలా కొట్టేశావు? కొట్టాలా, బయటికి గెంటాలా? నమ్మక ద్రోహం మీ బ్లడ్లోనే ఉందా లేకపోతే ఏంటి శాంభవి? నోటికొచ్చిన పిచ్చి కూతలు కూస్తూ ఉంటే భువన నువ్వేమో వింటూ మురిసిపోతున్నావా? నీ కూతురు ఎవరిని నిందిస్తుందో నీకు అర్థమవుతుందా? ఈ ఇంటి పెద్ద మనిషిని. అసలు ఆయన చేసిన తప్పేంటి వదినా? అసలు ఆయనకు తెలివిలేదని మాట్లాడుతుందేంటి? అవునులే, మిమ్మల్ని ఎడారికి వదిలేయకుండా మీ ఇద్దరిని సాకి పెద్ద చేసి మిమ్మల్ని ఇంట్లో మనుషుల్లాగా కలుపుకుని పెళ్ళైన తర్వాత కూడా చూస్తున్నారు కదా, ఆయనకి ఆ మర్యాద మీరు ఇవ్వాల్సిందే. పార్థు తెలివి తక్కువవాడా? నిన్ను ప్రేమించకపోతే తెలివి లేనివాడా? అంటే ఏంటి? మనసులో నువ్వు లేనప్పుడు నీ మెడలో తాళి కట్టి నీకు అన్యాయం చేయమంటావా? అప్పుడే తెలివైనవాడా? అది అత్తయ్యా, అవును, నువ్వు మీ అమ్మతో అంటున్నప్పుడు అంతా విన్నాను. మామయ్యకి పార్థుకి తెలివి లేదని మాట్లాడుతున్నావు. ఇదేనా నీకు మీ అమ్మ సంస్కారం నేర్పించింది? పిల్లలు తప్పుగా మాట్లాడుతున్నప్పుడు తల్లి కంట్రోల్ చేయాలి, ఇది తప్పమ్మా అని చెప్పాలి. ఆ రెండూ నువ్వు చేయలేదు, అందుకే భువనాన్ని నేను కొట్టాల్సి వచ్చింది వదిన్ అని చెప్పేసి శాంభవి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా ఇదంతా గొడవంతా శక్తి శక్తి పిల్లలు ఇద్దరు కూడా దొంగచాటుగా చూస్తూ ఉంటారు. అమ్మో శారద అత్తయ్య, శారద పెద్దమ్మ ఇంత కోపంగా రియాక్ట్ అయిపోతుంది ఏంటమ్మా, ఎప్పుడు శాంతంగా ఉంటుంది కదా. అవునే, శారదతో కూడా మనం జాగ్రత్తగా ఉండాలి, కోపం వస్తే పటాకలా పేలిపోతుందని ఇప్పుడు అర్థమైంది, మీరు సైలెంట్గా ఉండండి అని చెప్పేసి అంటుంది. ఇంకా భువన అలా మాట్లాడుతూ ఉంటే శారద శారద అనుకుంటూ ఇంకా బలరాము వెతుక్కుంటూ వస్తాడు. శారద, నీకోసం ఇల్లంతా వెతికాను, నువ్వు ఇక్కడున్నావా?
ఇక్కడేం చేస్తున్నావు, ఏంటి భువనాతో మీకు మీటింగ్ అనగానే, ఏం లేదండి, మీ మేనకోడలు మిమ్మల్ని మీ పార్థుని అసలు ఎంతగా పొగిడేస్తుందో, ఆ మాటల పులకరింపుకి తట్టుకోలేక మీ చెల్లి కూడా పులకరిస్తుంది అనగానే, అది నా చెల్లెలు కదా, నా చెల్లెలి పెంపకం కాబట్టి నేనంటే వాళ్ళిద్దరికీ మమకారమే, చక్కగా చదువుకోమ్మా, మంచి భవిష్యత్తు ఉంటుంది అని చెప్పి తల మీద నిమురుతూ రా శారదా అంటే, ఏంటండి ఏం పని అనగానే, పదుల పుస్తకం అక్కడ పెట్టాను కనిపించటం లేదు, నువ్వేమన్నా తీసావా? నేను తీసానండి, మీరు వెళ్ళండి తీసుకొస్తాను అని చెప్పేసి అంటుంది. ఇంకా బలరాం వెళ్ళిపోతాడు. చూసావా మీ అన్నయ్య మీ మీద పెట్టుకున్న నమ్మకం ఎంత గొప్పగా ఉందో, కానీ మీరు చేస్తున్నది పాతాళానికి ఉంది. నమ్మకం ఎప్పుడు వమ్ము చేసుకోకండి, అప్పుడు ఇక్కడే కాదు ఎక్కడా స్థానం దొరకదు శాంభవి అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతుంది. దీనికి కూడా బాగా నోరులేస్తుంది. అసలు ఏమనింది, చిన్నపిల్ల ఏదో మాట్లాడితే చేసుకుంటుందా, చూస్తా ఎన్ని రోజుల్లో. రేపు ఆ అమ్మాయిని తీసుకొచ్చిన తర్వాత ఎటు కానీ ఒక తాగుబోతు కూతుర్ని ఈ ఇంటికి కోడలుగా తెచ్చుకుని చూస్తున్నారు, అదైతే మీరు వీళ్ళ నెత్తి మీద బాగా తాండవించడానికి బాగుంటుంది, నా కూతురేం బాగుంటుంది ఈ ఇంటి వారసురాలు అని చెప్పేసి అనుకుంటూ వెళ్ళిపోతుంది. ఇంకా ఇదిలా ఉండగా గుడిలో నానమ్మతో సహా ఇంకా వసు తర్వాత భాను ఇద్దరు దేవుడు దండం పెట్టుకుని ఇంకా దండం పెట్టుకుని హారతి తీసుకున్న తర్వాత నానమ్మ అంటుంది, ఇంకేంటే దర్శనం అయిపోయింది, దండం పెట్టుకోవడం అయిపోయింది, పదండి ఇంటికి వెళ్దాం అనగానే, అమ్మో ఇంకా జీప్ అబ్బాయి రాలేదు, అతనితో మాట్లాడలేదు, ఈ ముసలిది వెళ్ళిపోదాం అంటుంది, ఏం చేయాలి అనుకుంటే అయితే ఒక ఐడియా అని చెప్పి, నానమ్మ నా పెళ్ళి కుదిరితే 108 ప్రదక్షిణలు నువ్వు చేస్తావని మొక్కుకున్నాను నానమ్మ, ఇప్పుడు నువ్వు ప్రదక్షిణలు చేయాలి. ఏంటి నీకు పెళ్ళి కుదిరితే నేను ప్రదక్షిణ చేయడం ఏంటే, నువ్వు మొక్కుకోవాలి కానీ. అంటే నా పెళ్ళైతే నువ్వు మా నాన్న ఇద్దరు బాగా సంతోషపడుతున్నారు కదా, మీరు ఆ సంతోషాన్ని ఆ భారాన్ని నా పెళ్ళి భారాన్ని దించేసుకోవాలనుకుంటున్నారు కదా, మొయ్యలేకపోతున్నారు కదా, అందుకే నువ్వు తీర్చుకోవాలని చెప్పి అలాంటి మొక్కు మొక్కాను నానమ్మ. అంటే ఇప్పుడు ఆ మొక్కు నేను తీర్చకపోతే ఏంటే పరిస్థితి, ఏముంది, పుటుక్కున 100 ఏళ్ళు బతకాల్సిన దానివి మధ్యలోనే వెళ్ళిపోతావు నానమ్మ అని చెప్పేసి అంటుంది వసు. వసే వసే ఇది గుడి కాబట్టి సరిపోయింది, లేకపోతే ఈ నానమ్మ ఎప్పుడెప్పుడు పోతుందా అని చూస్తున్నావా నువ్వు? మరి నానమ్మ నువ్వు మొక్కు తీర్చుకోకపోతే అదే పరిస్థితి అవుతుంది, అలా అనకండే, తదాస్తు దేవతలు వింటారు అని చెప్పి అనగానే, మరి ఇంకేం ప్రదక్షిణలు మొదలుపెట్టాయి అని చెప్పి అనగానే, సరే చెయ్యాల్సిందేగా తప్పదు కదా వెళ్తానని చెప్పి ప్రదక్షిణ చేయడానికి వెళ్తుంది. అసలు ఈ జీప్ అబ్బాయికి ఎప్పుడు రమ్మన్నాను, ఇంకా రాలేదేంటి అని గుడి ముత్తు వెతుకుతూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో పార్థు సూరి ఇద్దరు ఇంకా జీప్లో నుంచి దిగుతూ, సూరి ఇంతమంది జనాల్లో నా భానుని ఎలా కనిపెట్టాలి అని చెప్పి అనగానే, పర్వాలేదు పార్థు, నీ భాను అంటున్నావు, మొత్తానికి బాగానే భానుమతిని ప్రేమిస్తున్నావు నువ్వు, నిజంగా నీ అంత ప్రేమికుడు ఆ భానుమతికి దొరకడం అదృష్టమే అనుకోవాలి అని చెప్పేసి అని వెతుకుతూ ఉంటే, అవసరం లేదు పార్థు, నీ గుండె చప్పుడికి తన గుండె చప్పుడు తెలిసిపోతుంది, చూడు ఒక సెకండ్లో దొరికిపోతుంది అనగానే ఇంకా వెంటనే అటు చూస్తాడు పార్థు. భాను కనిపిస్తుంది. సూరి సూరి అదిగో బసమ్మ ఎక్కడుంది అనంగానే వసు చూస్తుంది. అదిగో అక్క జీపబ్బాయి వచ్చేసాడు అని చెప్పి అనగానే ఇంకా వెంటనే ఇంకా పార్థు దగ్గరికి వెళ్ళి భాను మాట్లాడుతూ ఉంటుంది. మీతో మాట్లాడాలని చెప్పి రమ్మన్నాను కదా, ఆలస్యం ఏంటి? సరే మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏంటి? నన్ను ప్రేమిస్తున్నానని చెప్తుంది ఈ బసమ్మాయి, ఖచ్చితంగా అందుకే రమ్మనింది. సూరి కూడా అన్నాడు కదా ఒక అమ్మాయి కలిసి మాట్లాడాలనంటే అర్థం వేరే ఉంటుంది అని చెప్పి అనుకుంటూ చాలా హ్యాపీగా చూస్తూ ఉంటాడు. ఇంకా దూరం నుంచి నానమ్మ చూసి ఒక్కసారిగా అదేంటి ఈ అబ్బాయిని కలవాలని పిలిచిందా, వీళ్ళు అనుకోకుండా వచ్చారా, అయినా పెళ్లి కాకముందు ఇలా రోడ్ల మీద పడి మాట్లాడుకోకూడదు, గుళ్ళు గోపురాలు వెంటపడి అని చెప్పి గబగ పరిగెత్తుకుంటూ వచ్చి, ఏంటి బాబు ఇంట్లో అందరూ బాగానే ఉన్నారా, గుడికొచ్చావా, జనాల రద్దీ బాగా ఉంది, వెళ్ళి దండం పెట్టుకోనిరా తర్వాత మాట్లాడొచ్చు అనగానే, బామ్మగారు మీ దర్శనాలు అయిపోయినాయా? మా అయిపోయినాయ్యా, మా ప్రదక్షిణలు కూడా చేస్తున్నాము, తొందరగా చేసుకుని వచ్చేసేయ్ అని చెప్పి అనగానే, నానమ్మ నీకు ప్రదక్షిణ చేయమన్నాం కదా అయినాయా? అవ్వలేదే, సగం చేశాను, ఆ సగం కూడా చేస్తే మనం వెళ్ళిపోదాం, ఈ లోపల అమ్మా నాన్నకి ప్రసాదం తీసుకుంటాను అని చెప్పి అనగానే, సరే సరే మీరు ఇక్కడే ఉండండి అని చెప్పి ప్రసాదం కోసం వెళ్తుంది. నానమ్మ పార్థు దగ్గరే అలా నించుంటుంది. ఏంటి బాబు ఏంటి విశేషాలు, పెళ్లి విషయాలు ఎంతవరకు వచ్చాయి అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటే ఇంకా భానుకి ఇప్పుడు గనక పార్థుతో నేను మనసులో మాట చెప్పలేను, నానమ్మ అక్కడి నుంచి వెళ్ళలేదు కాబట్టి దీనికి ఒకటే పరిష్కారం, ఏదన్నా పేపర్ తీసుకుని దాని మీద రాసి ఇస్తే చదువుకుంటారు కదా అని చెప్పేసి అనుకుని పక్కనే ఉన్న ఒక షాప్లోకి వెళ్ళి పేపరు పెన్ను అడుగుతుంది. పేపర్ లేదమ్మా పాంప్లెట్ ఉంది అని చెప్పి అనగానే ఆ పాంప్లెట్ తీసుకుని వచ్చి ఒకవైపు బ్యాంగిల్స్ నెక్లెస్ ఆఫర్ ప్రైస్లో ఉన్న పిక్చర్ ఉంటుంది, రెండో వైపు ప్లెయిన్గా ఉంటుంది. ఇంకా అక్కడ తీసుకుని వచ్చి జీప్ అబ్బాయికి లెటర్ రాస్తుంది.
జీపబ్బాయి జీపబ్బాయి, నువ్వు నాకు పరిచయం అయినప్పుడు నీ మీద నాకు చాలా గౌరవం ఉంది, మీరు చాలా మంచివారు. కానీ మనకి అనుకోకుండా ఇలా పెళ్ళికి ముహూర్తం పెట్టుకుంటున్నారు అంటే కంగారుగా ఉంది. అసలు ముందు నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు జీపబ్బాయి, నేను చదువుకోవాలి అనుకుంటున్నాను. అది మా ఇంట్లో వాళ్ళకి చెప్పాను, వాళ్ళు అసలు నా నిర్ణయాన్ని ఒప్పుకోవటం లేదు. కానీ నువ్వు అంటే నాకు చాలా గౌరవం, నేనంటే మీకు ఇష్టం అంటున్నారు కాబట్టి నా నిర్ణయాన్ని మీరు గౌరవించి ఈ పెళ్ళి క్యాన్సిల్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇట్లు మీ బసమ్మాయి అని చెప్పేసి ఇంకా లెటరు రాసి ఎటువైపు ఫోల్డ్ చేయకుండా ఆ పిక్చర్లు కనిపించేటట్టుగా ఫోల్డ్ చేస్తుంది. ఇంకా లెటర్ని తీసుకొచ్చి మన పార్థు చేతిలో పెట్టి అక్కడి నుంచి నానమ్మని తీసుకుని వెళ్ళిపోతుంది. ఇంకా భానుమతి ఇంకా వెంటనే అది కింద పడిపోతుంది. ఆ పేపర్ తీసి చదవమని సైగ చేస్తుంది. ఇంకా పేపర్ తీయంగానే ఫస్ట్ ఓపెన్ చేసిన వెంటనే బ్యాంగిల్స్ నెక్లెస్ ఉన్న పాంప్లెట్ అది. ఆ వెనకాల కదా తను రాసింది, అది చూడకుండా ఏంట్రా ఈ అమ్మాయి ఇది దీంట్లో ఏముందని ఇది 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 ఇచ్చింది అంటే భాను ఒక అడుగు ముందుకేసి నిన్ను పెళ్ళైనట్టుగా భావించేసింది పార్థు, అందుకే ఒక భార్యలాగా అవి కొనిపెట్టమని చెప్పి నీకు ఇచ్చింది నెక్లెస్ గాజులు. ఇంకేంటి ఏదో భయపడిపోయావు, I love you అన్నమాట పక్కన పెట్టు, అంతకంటే ముందే అడ్వాన్స్డ్ అయిపోయింది. ఆడపిల్లల నోటితో చెప్పలేక దాని మీద రాసిందిలే, నువ్వు అర్జెంటుగా తనకి పెళ్ళిలో తనకి ఇష్టమైన నగలు, ఆడవాళ్ళకి చీరలు నగలే కదా అది అడిగింది, ఏమీ అనుకోకు అని చెప్పేసి అనగానే చిచి భాను నేను అనుకోవటమా, భాను నాకు ఇచ్చింది అంటే అక్కడే నేను ఫ్లాట్ అయిపోయాను, అర్జెంటుగా తనకు నచ్చినవన్నీ కొనేస్తాను అని చెప్పేసి ఇంకా చాలా గాల్లో తేలిపోతూ ఉంటే భాను ఆ పేపర్ చదివాక ఓకేనా అని చెప్పి అడుగుతుంది. మరి ఇంకా అది గాజులు కొనమంటుందేమోనని ఓకే చెప్పేస్తాడు. ఇంకా అక్కడి నుంచి భాను కూడా వాళ్ళ నాన్నమ్మతో ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంకా పార్థు కూడా జీప్ వేసుకుని ఇంకా వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా పెళ్లి సంబంధం కోసం మాట్లాడడానికి బలరాము కోటి ప్రమీలని రమ్మంటారు. ఇంకా కోటి ప్రమీల బట్టలు అవి మార్చుకుని అసలు ఎందుకు రమ్మంటున్నారు, నిన్నేమో సంబంధం కావాలని అడిగారు, సంబంధం క్యాన్సిల్ చేసేస్తారా ఏంటి అని కంగారు పడిపోతూ ఉంటాడు కోటి. ఇంకా ప్రమీల ఎందుకండి గేటు దాకా వచ్చి గేట్లో అడుగుపెట్టడానికి టెన్షన్ పడిపోతారు, ఎందుకు క్యాన్సిల్ అంటారు, ఒకవేళ అంటే తేలిగ్గా తీసుకుందాం, అనకపోతే కూతుర్నిచ్చి పెళ్లి చేస్తాం, అంతకుమించి బయటే ఉంటే ఏం తెలుస్తుంది, ఇంట్లోకి వెళ్ళి 10 అడుగులు ముందుకేస్తే ఆయన మాట్లాడితే ఏ విషయం తేలిపోతుంది కదా అని చెప్పేసి అనగానే సరే అని చెప్పేసి వస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళిద్దరినీ చిత్ర, శక్తి ఇద్దరు చూసి అమ్మా వాళ్ళు వచ్చారు, అదే ఆ కోటి తాగుబోతు అనంగానే అవునా, ఇంకా మాట అనకే, తాగుబోతు తాగుబోతు అంటే ఇంకా మళ్ళా అదే ఫీలింగ్లో మనమేదో పెళ్ళిని చెడగొట్టేటట్టుగా మాట్లాడుతున్నాం అనుకుంటారు. ఈ పెళ్ళి జరగాలి చిత్ర అనుకుంటూ ఏంటి ప్రమీల చూస్తూ అలా ఆగిపోయావు అనంగానే ప్రమీల జరిగిన విషయాన్ని గుర్తు చేసుకుంటుంది. ఫస్ట్ తను వచ్చినప్పుడు ఈ ద్వారం నుంచి వెళ్ళొద్దని దొడ్డిదారి నుంచి వెళ్ళమని బాగా గట్టిగా చెప్తుంది. ఇప్పుడేమో మంచిగా ప్రేమగా పలకరిస్తుందని చెప్పేసి తల వంచుకుని నించుంటుంది. మమ్మల్ని పట్టించుకున్నట్టు వెళ్ళిపోతున్నావేంటి అంటే పాతవన్నీ మోస్తూ మమ్మల్ని కోపంతో ఉన్నావా అని చెప్పేసి అవన్నీ ఏమైనా ఉంటే తీసే ప్రమీల, ఇప్పుడు నువ్వు మాకు కావలసిన వియ్యపురాలు కాబట్టి అదేం లేదమ్మా, అంటే పెద్దింటి వాళ్ళకి కోడలవుతుంది మీ అమ్మాయి అని చెప్పి ఇలా మాట్లాడకుండా ఉంటున్నావా అంటే అదేం కాదమ్మా, అదే బలరాం గారు రమ్మన్నారని వచ్చాము అని చెప్పేసి అంటుంది. సరే సరే ఇంట్లోకి రండి అని చెప్పేసి ఇంకా లోపలికి పిలుస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి బలరాము కోటి ప్రమీలని రాగానే కూర్చోమని చెప్పి అంటాడు. ఇంకా వెంటనే మంచినీళ్ళు తీసుకొచ్చి ఏదైనా జ్యూస్ అయినా తీసుకుంటారా అని చెప్పి అడుగుతాడు. వద్దయ్యా అని చెప్పేసి అంటుంది ప్రమీల. ఇంకా సుశీల, శారద అందరూ కూడా ఈ పెళ్ళికి ముహూర్తం పెట్టించడానికి మాటలాడుకోవడానికి ఇంకా అక్కడ అందరినీ పిలుస్తాడు బలరాము. ఇంకా అందరూ ఆనందంతో ప్రమీల, కోటి బాగున్నారా, అమ్మాయి ఏం చేస్తుంది అని చెప్పి అనగానే ఏం చేస్తామమ్మా, గుడికి వెళ్ళింది దండం పెట్టుకోవడానికి అని చెప్తాడు. ఇంకా అందరూ కూడా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటే పార్థు కూడా అక్కడికి వస్తాడు. ఇంకా పెళ్లి ముహూర్తం ఖరారు చేస్తున్నామని, ఈ నెల 6వ తారీఖునే పెళ్లి ముహూర్తం పెట్టుకుంటున్నామని చెప్పి అంటాడు. మీకేమన్నా ఈ ముహూర్తం ఇష్టం లేదా అన్నట్టు అడుగుతాడు బలరాము. అదేం లేదయ్యా, మీరు ఏ ముహూర్తానికైనా మేము ఒప్పుకుంటామని చెప్పేసి అంటాడు. ఇంకా అక్కడితో కోటి ప్రమీల బలరాంతో మాట్లాడుకుని ఇంటికి బయలుదేరతారు. ఇంకా ఇది ఇలా ఉండగా మర్నాడు రాత్ర పుస్తకాన్ని తీసి పుస్తకాన్నే ప్రేమించి పుస్తకంతోనే కబుర్లు చెప్పుకుంటూ ఉంటుంది భాను. ఎందుకంటే బసబ్బాయికి చెప్పేశాను తను మనసులోని మాట, తను ఓకే అన్నాడు కాబట్టి ఈ పెళ్ళి క్యాన్సిల్ అయిపోతుంది, ఇంకా ఈ చదువుకి నాకు మధ్యలో ఎవరూ రారు అని చెప్పేసి బుక్ తీసుకుని బుక్నే ప్రేమిస్తూ చదువునే ప్రేమిస్తూ చదువే ఇంకా ఎక్కువ చదువుకొని కలలు కంటూ ఉంటుంది మరి భానుమతి. ఇంకా జీప్ అబ్బాయి తన చేతి మీద పెన్నుతో భానుమతి అని చెప్పి రాసుకుంటాడు. రాసుకుని ఆ పేరుని ప్రేమగా నిమురుతూ తనే తన కాబోయే భార్య అని, రేపటి రోజున భానుమతికి నాకు పెళ్ళైపోతే సరదాగా ఈ ఊరు నుంచి మా ఊరు వెళ్ళిపోతాం, ఇంకా మా మధ్యలోకి ఎవరూ రాలేరు, కాబట్టి నా చేతుల మీద శాశ్వతంగా భానుమతి పేరుని చెక్కించుకోవాలి అని చెప్పేసి నిజంగా అవి కళ్ళ ఆ అమ్మాయి అందమే అందం, మంచితనానికి మంచితనం, తనని ఒక్కసారి చూస్తే నిద్రనే రాదు, అసలు అంత చాకచక్యంతో అంత యాక్టివ్గా ఉంటుంది అని చెప్పేసి ఇంకా చేతి మీద పేరుని ఇలా అనుకుంటూ అలా తను భానుమతిని ఊహించుకుంటూ ఉంటాడు. మరి ఒకరేమో విడిపోదామని ఊహిస్తున్నారు, ఒకరేమో కలవాలని ఊహిస్తున్నారు. మరి వీళ్ళిద్దరి బంధం ఎక్కడి వరకు దారి తీయబోతుంది? మరి ఏప్రిల్ 6వ తారీఖున జరిగే పెళ్లిలో వీళ్ళిద్దరు ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు అన్నది అప్కమింగ్లో తెలుసుకుందాం. Thanks for watching.